ఈ అక్కకైతే ఒక ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్. అదేంటిదంటే ఈ ఎడమ సైడు భుజం అనేది జారిద్దండి. ఇటు రైట్ సైడ్ పట్టుకొనే ఉంటది, ఇటు సైడ్ ఒక్కటే జారిద్ది. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో ఐదు నిమిషాల్లో ఐదు బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలో చెప్తానండి. అంటే మీకు కొలతలేం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే ఇంతకుముందు వీడియోల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి టేప్తో చెప్పి ఉన్నాను, బ్లౌజ్తో చెప్పి ఉన్నానండి. ఇప్పుడైతే నా పద్ధతి అంటే నేను బ్లౌజులు కుట్టుకోవడానికి నేను ఎలా బ్లౌజులు అనేది కట్ చేసుకుంటానో మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. అంటే ఎంత సింపుల్గా కట్ చేసుకుంటాను అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు ఈ కటింగ్ వీడియో మీకు ఎట్లయినా సరే రేపు పొద్దున్న పోస్ట్ చేయాలనేసి వేసే వర్క్ మిషన్ కూడా పక్కకు పెట్టేశానండి. ఒక బ్యాక్ నెక్ ఒక హ్యాండ్ మాత్రమే అయిందండి, ఇంకా చాలా ఉంది వర్క్. మీకైతే ఈ కటింగ్ వీడియో షూట్ చేసేసుకొని ఇంకా నైట్ వేసుకుంటానే కూర్చుంటానండి. ఎందుకంటే రేపు మళ్ళీ ఆ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి అందియాలి. అది కూడా కటింగ్ స్టిచ్చింగ్ రెండు వీడియో మీకు పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఎలా ఇద్దో చూడాలండి. మీరు లాంగ్ ఫ్రాక్లు మళ్ళీ బోట్ ఇవి బోట్ నెక్ కటింగ్స్ అన్నీ అడుగుతున్నారండి. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, సగం రూమ్కుండేయండి బట్టలు. ఇక్కడ అన్ని తీసి మళ్ళీ ఆ రూమ్ లో చదిరాను, నాకు ప్లేస్ ఉండదు కదా ఇంట్లో, అంత ఇరుకిరుకుగా ఉంటదండి. ఇంకా ఇంత బిజీలో కూడా మీకు కటింగ్ క్లారిటీగా క్లియర్ గా చెప్తున్నాను కదండి. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో వ్యూస్ అయితే ఒక రకంగా వస్తున్నాయి కానీ లైక్లు అయితే రావట్లేదండి. లైక్ చేయటం వల్ల మీకేం డబ్బులు అనేవి కట్ అవ్వవు ఫ్రెండ్స్. కాకపోతే నేను చేసే పని, నేను చూపించే కటింగ్ సింపుల్ గా చూపిస్తున్నాను కదండి. కటింగ్ అనేది అది ఇంకొంతమందికి రీచ్ అయిద్ది, మనలాగా ఇంకొంతమంది నేర్చుకోగలుగుతారండి. అందుకోసం మీరు వీడియో నచ్చితే, అంటే నచ్చకుండా లైక్ చేయమని నేను ఎప్పటికి అడగనండి. మీకు కనుక మనస్ఫూర్తిగా నేను చెప్పే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండేషన్ చేసిద్దండి. టైలరింగ్ క్లాసెస్ నేను చెప్పిన పద్ధతులు అయితే ఇంత మటుకి అట్లా చెప్పిన వాళ్ళే లేరండి. అసలు తెలియని వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా చెప్పాను నేను టైలరింగ్ క్లాసెస్ అనేవి. కానీ నాకు అంత చెప్పినందుకు నాకైతే ఫలితం ఏం లేదండి, వ్యూస్ ఏ లేవు ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి. నేను చెప్పిన విధానానికి, నేను చెప్పిన క్లారిటీకి నాకు రావాల్సిన వ్యూస్ అవి కాదండి, కానీ వ్యూస్ తక్కువే వస్తున్నాయి. ఎట్లయినా డిసప్పాయింట్ అండి నేను. ఎందుకంటే నేను ఇంత బిజీలో ఉండి కూడా ఎట్లయినా సరే మీకు కటింగులు చెప్పాలన్న ఉద్దేశంతోనే కదా ఫ్రెండ్స్ అంత క్లారిటీగా నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైనా అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద నుంచి ఎదుగుతున్న వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే రియల్ లైఫ్లో కష్టాలు మీకు తెలియదు కదండి, రియల్ లైఫ్ కష్టాలు వేరుంటాయి. వీడియో ముందుకు వచ్చేసరికి బాగానే కనపడతామండి, కానీ విడిగా ఉండే పరిస్థితులు వేరు. యూట్యూబ్లో కుస్తీ పడుతున్నానంటే ఇంతమంది మధ్యలో మీరు అర్థం చేసుకోండి, వదిలేయచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని వీడియోలు పోస్ట్ చేస్తున్నాను కానీ నాకైతే దానివల్ల ఉపయోగం ఏం లేదండి, నిజంగానే చెప్తున్నాను. అదే మిషన్ మీద కూర్చొని ఒక్క నాలుగు బ్లౌజులు, నేను మిషన్ మీద కూర్చున్నానంటే నాలుగు బ్లౌజులు ఈజీగా కుట్టేస్తానండి. ఒక్క బ్లౌజ్ కుడితే టూ హండ్రెడ్ రూపీస్, నాలుగు బ్లౌజులు కుడితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. కానీ మీకు కూడా వీడియో అందియాలి, మీరు కూడా నన్ను సపోర్ట్ చేయాలి. పరిస్థితులు వేరండి, ఇంకా కొంచెం అర్థం చేసుకొని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను కొంచెం అర్థం చేసుకొని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను ఎలా కట్ చేసుకుంటాను, ఎంత ఫాస్ట్గా కట్ చేసుకుంటాను అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. మీకు ఈ వీడియోలో నేను కట్ చేస్తాను, మీరు చూడండి. తర్వాత మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడగచ్చండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి తప్పకుండా రిప్లై ఇస్తానండి. అది మీకు డౌట్లు ఉండి అడిగారంటే మాత్రం వెంటనే నేను రిప్లై అనేది ఇస్తాను. ఫ్రెండ్స్, స్టార్టింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే నేను చెప్తున్నానండి, నేను చెప్పే ప్రతి కటింగ్, ప్రతి స్టిచ్చింగ్ వీడియో మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే అక్క అందులో అదే కటింగ్ చెప్పింది, ఇందులో ఇదే కటింగ్ చెప్పింది అని అనుకోమాకండి. చిన్న చిన్న మార్పులు అనేవి ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే అందరి బాడీలు ఒకలాగా ఉండవు. కానీ ఎవరి బాడీ ఎట్లా ఉన్నా సరే మనము కటింగ్ కాడికి వచ్చేలాగా భయపడద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఆ సన్నగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ కుట్టగలుగుతారు, అదే కొంచెం లావుగా ఉన్న వాళ్ళు వచ్చి, కొద్దిగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు వచ్చి బ్లౌజ్ కుట్టంటే మనం ఏమంటాము అంటే, మనకి రా ఆ పని రానప్పుడు తెలియనప్పుడు ఏమంటాం, అమ్మో నీ బ్లౌజ్ కుట్టితే ఏమైనా ఖరాబ్ అయింది అనుకో మళ్ళా నువ్వు గొడవకు వస్తావు, మా వల్ల కాదు అనే మాట మనకు రాకూడదండి. ఎవరి బ్లౌజ్ అయినా సరే ఈజీగా కట్ చేసి ఈజీగా కుట్టగలగాలి. అదంతా ఎప్పుడు జరిగిద్ది, మీరు నా ఛానల్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు అర్థమైద్ది. ఆల్రెడీ చాలా మంది సిస్టర్స్ అయితే నాకు కామెంట్స్ చేస్తున్నారండి, అక్క మీ కటింగ్ పర్ఫెక్ట్ ఉంది అక్క, మేము స్టిచ్చింగ్ చేస్తున్నాము, చాలా బాగా కుదురుతున్నాయి, ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్లు అయినా కూడా మీకు కామెంట్ చేస్తే రిప్లై ఇస్తున్నారు, అది మేము సరి చేసుకుంటున్నాము, బ్లౌజులు అనేవి కుదురుతున్నాయి. ఇంతకంటే ఏం కావాలి ఫ్రెండ్స్, నేను ఛానల్ పెట్టింది కొత్తగా అండి. కొత్త ఛానల్ అయినా సరే చూసి కొంతమంది అయినా బ్లౌజులు కుట్టుకోగలుగుతున్నారంటే అంతకంటే హ్యాపీనెస్ ఇంకేం లేదు. ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు బయట ఆ మిషన్ నేర్చుకోవాలన్నా పదివేల రూపాయల దాకా ఫీజు అనేది ఉంటుందండి, అవసరం లేదు. మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు ఈజీగా కటింగ్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ప్రతి ఒక్క కటింగ్ స్టిచ్చింగ్ ఇప్పుడు నార్మల్గా నేర్చుకోండి. ముందు ముందు వీడియోస్లో అన్ని ప్రతి ఒక్కటి చెప్తానండి. మన నేను ఎక్కడికి వెళ్తున్నానండి, యూట్యూబ్లో ప్రతి ఒక్క వీడియో పోస్ట్ చేస్తాను, మీరు కూడా చూసి నేర్చుకోండి. ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్.
ఇలా ఇది నేను కట్ చేసుకునే పద్ధతి అండి. నేను ఎలా కట్ చేసుకుంటాను, ఎంత ఫాస్ట్ గా కట్ చేసుకుంటాను, మళ్ళీ ఎంత పర్ఫెక్ట్ గా కట్ చేసుకుంటాను అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఫస్ట్ బ్లౌజ్ పొజిషన్ అనేది ఇలా పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి నడుము డాట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఖచ్చితంగా పద్నాలుగు ఇంచులు వచ్చిందండి. ఈ పద్నాలుగు ఇంచులకు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటాను. అయితే హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నారు కదా, ఆ కొంతమంది వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటారు కదా అక్క అని అడుగుతున్నారండి. నేనైతే హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తాను. ఒకవేళ మీరు ఎక్కువ క్లాత్ కుట్లోకి ఎక్కువ క్లాత్ కావాలనుకుంటే వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. నేనైతే పద్నాలుగు ఇంచులు వచ్చిందండి. చూడండి, నేను పద్నాలుగున్నర పెడుతున్నా, హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తున్నా. ఈ ప్లేస్ లో మీరు కావాలంటే వన్ ఇంచ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చి బ్లౌజ్ హైట్ అండి. నడుము నడుము వచ్చేసి ఒక పదకొండు ఇంచులు పెట్టుకుంటున్నానండి. అంటే ఇప్పుడు మీకు పక్కా కొలతలతో నేను ఎందుకు చెప్పట్లేదంటే ఆల్రెడీ క్లాసెస్ లో చెప్పి ఉన్నాను, పక్కా కొలతలతో బ్లౌజ్ కటింగ్లు స్టిచ్చింగ్లు కూడా చేసి ఉన్నాను. మీరు కావాలంటే ఆ వీడియోలు అనేవి చూడొచ్చు, చూస్తే మీకు ఈజీగా అర్థమైపోయిద్దండి. ఇప్పుడు నేను ఇది నేను కట్ చేసుకునే పద్ధతి కాబట్టి ఒక బ్లౌజ్ హైట్ చెక్ చేస్తానండి. ఎందుకంటే ఒక్క బ్లౌజ్ హైట్ చెక్ చేసుకొని బ్లౌజ్ మొత్తం కటింగ్ చేయొచ్చండి. అది అలా నేను టైలరింగ్ క్లాసెస్ లో ఈ కొలతకి ఎంత పెట్టుకోవచ్చు అని ప్రతి ఒక్కటి చెప్పి ఉన్నానండి. ఒకసారి అవి చూస్తే మీకు కూడా అర్థమైపోయిద్ది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పద్నాలుగున్నర పెట్టుకున్నానండి. అలాగే ఈ సైజుకి పదకొండు ఇంచులు పెట్టుకున్నాను నడుము లూజ్ వచ్చేసి. ఈ పద్నాలుగున్నర ఈ పొడవు ఉన్నప్పుడు ఇది వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు. ఈ ఇప్పుడు ఇది పద్నాలుగున్నర హైట్ కదండి. ఇక్కడ డైరెక్ట్ నేను ఎనిమిదిన్నర ఎలా పెట్టగలిగానంటే ఇవి మీకు టైలరింగ్ క్లాసెస్ లో ప్రతి ఒక్కటి ఇంత సైజుకు ఇంత పెట్టుకోవాలనేది వివరించి చెప్పబడి ఉందండి. మీరు అవన్నీ చూసి ఒక బుక్ పెన్ను పెట్టుకొని రాసుకున్నట్లయితే మీరు డైరెక్ట్ బ్లౌజ్ హైట్ చెక్ చేశారా, ఆ దీనికి చంకింత అని పెట్టేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పద్నాలుగున్నర బ్లౌజ్ పొడుగుంటే చంక పొడుగు వచ్చి ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర ఈ అక్కకి ఇది మీడియం సైజ్ బ్లౌజే కాబట్టి మళ్ళా ఈ అక్క నాకు ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే కొంచెం భుజాలు జారుతాయి. భుజాలు జారకున్న జారకుండా ఉన్నట్లయితే మనం రెండున్నర పెట్టుకోవచ్చండి నెక్కు. కానీ ఈ అక్క నాకు కొంచెం భుజాలు జారుతాయేమో అని చెప్పింది కాబట్టి నేను రెండు పావే పెడుతున్నా. ఇక్కడ నుంచి షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులండి. ఇప్పుడు వెనక నెక్కు గీసుకుంటానండి. ఇలా నెక్ సైజ్ అనేది ఇలా పెట్టేసుకుంటాను. ఒక పావించు కింద కుట్టుకు వదిలేస్తానండి. వదిలేసి ఇక్కడ కూడా ఒక పావించి వదిలేసి మార్క్ చేసుకుంటాను. మార్క్ చేసుకొని సేమ్ పైన రెండు పావు పెట్టాను కాబట్టి ఇక్కడ కూడా రెండు పావే పెడుతున్నా. పెట్టేసి ఒక డబ్బా లైన్ డ్రా చేసుకొని నెక్ అనేది తీసేసాను.
ఇటు చంక చంక వైపు కూడా ఒక డబ్బా షేప్ ఇచ్చేసుకుని చూడండి చక్కగా ఇలా చంక రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇవి కరెక్ట్గా సరిపోయినాయా లేదా ఒకసారి చెక్ చేసుకుంటాను. నేనైతే కంపల్సరీ చెక్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ కొలతలనే మార్పు రాకూడదు. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చింది. ఒకసారి మీరు గమనించినట్లయితే ఈ బ్లౌజ్ ఖర్చు లేదండి. దీని అంతా పెట్టామనుకో ఫ్యూచర్లో మనకు కుట్లు ఇప్పుకోవడానికి ప్రాబ్లం. ఎప్పుడైనా సరే కొలత బ్లౌజ్ కంటే ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ ఉండేటట్టు మాత్రం చూసుకోకండి. ఇందులోనే మనకు చెస్ట్ లూజ్ అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు బ్లౌజ్ నెక్ ఇది చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ నెక్ కూడా నేను చెక్ చేసుకుంటున్నాను. కుట్టుకి ఒక పావించి వదిలేయాలండి. కుట్టుకు పావించి వదిలేసి ఇలా నెక్ చెక్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుంటున్నానండి. ఇంకా డైరెక్ట్ కటింగే, ఇంకెలాంటి కొలతలు ఏం తీసుకోను. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు front part cutting. Back part పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. అది నా పద్ధతిలో అయితే ఇంకా ఈజీగా ఉండిద్ది కటింగ్ అనేది. ఇప్పుడు మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా క్రాస్ అనేది ఈ కార్నర్స్ వైపు వేసుకుంటే మనకి మనకి పర్ఫెక్ట్ క్రాస్ అనేది వచ్చేసిద్దండి. ఇలా రెండు పావించుల వరకు మనం వెనక పార్ట్ అనేది మలుచుకోవాలండి. ఇలా మలుచుకొని రెండు పావించులు మలిచానా లేదా అని చెక్ చేసుకోవచ్చు, కానీ నేను చేయనండి, ఎందుకంటే నేను కరెక్ట్గా రెండు పావించులు మలుస్తాను. ఈ షోల్డర్ దగ్గర నుంచి వెనక వెనక భాగం ఎలా ఉందో సేమ్ అంతే మనం గీసుకోవాల్సి ఉండిద్దండి ఇక్కడ వరకు. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందాం. ఇది ముందు నెక్కు గీసుకోవడానికి ఫ్రెండ్స్. ఇలా ముందు నెక్ గీసుకోవడానికి స్ట్రైట్గా లైన్ వేసాం కదండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఒక ఐదు ఇంచుల వరకు మార్క్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మీకు టైలరింగ్ క్లాసెస్లో నేను చెప్పింది ఏంటంటే ఐదు ఇంచుల నుంచి ఏడు ఇంచుల వరకు ముందు నెక్కు తీసుకోండి, భుజాలు అనేవి జారవు. ఏడు ఇంచుల కంటే ఎక్కువ తీసుకున్నట్లయితే భుజాలు అనేవి జారుతాయి అని చెప్తున్నాను. మీరు ముందు నెక్కులకు కూడా కొలతలు అనేవి ఉన్నాయండి, మీరు టైలరింగ్ క్లాస్లో చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఐదు ఇంచులు మార్క్ చేశాను. మార్క్ చేసిన తర్వాత సేమ్ వెనక రెండు పావు ఇంచులు పెట్టాను కదండి, ఇక్కడ కూడా అదే రెండు పావు ఇంచులు.
ఒక డబ్బా ఒక డబ్బా లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఇంక ఈ భాగంతో మనకు పని అయిపోయిందండి. పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఈ మార్కులన్నీ ఒకసారి నీట్గా కలిపేసుకుందామండి. ఈ పర్ఫెక్ట్ కొలతలండి, మనం కుట్టేటప్పుడు ఎలాంటి క్లాత్లు అనేవి కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే డైరెక్ట్ పర్ఫెక్ట్ కొలత.
మంచిగా అయిపోయినట్టు దాటితే మంచి సెట్.
ఫ్రెండ్స్ చూడండి, నేను ఇప్పుడు ఈ ఐదు ఇంచుల్లో ముందు నెక్ అనేది తీస్తున్నాను. చూడండి, ముందు నెక్ తీసి ఆన్లోనే ఉందా, ముందు నెక్ తీసి ఒక్కసారి మనం తీసిన ఐదు ఇంచుల్లో ఈ రౌండ్ అనేది సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవడానికి ఉక్సులు నెక్ వైపు చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చెక్ చేసుకునేటప్పుడు కూడా మనం షోల్డర్ దగ్గర పావించు కుట్టు వదిలేయాలండి. వదిలేసిన తర్వాత ఇదిగో చూడండి, షోల్డర్ కుట్టు ఇలా పెట్టేసి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాకు వన్ ఇంచ్ వరకు బయటకు వచ్చేసింది. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ వన్ ఇంచు కిందకి డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఒక డబ్బా షేప్ తీసుకొని సేమ్ నెక్ రౌండ్ ఎలా తీసామో అలానే నెక్ రౌండ్ తీద్దామండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇలా మనం కొలుచుకున్నప్పుడు ఈ ఉక్సు పైన కొంకి ఉంటది కదండి, అది అనేది బయటికి రావాలి. అట్లా వస్తే మనకు పర్ఫెక్ట్ కొలత వచ్చిన కొలత వచ్చినట్లే. ఇక్కడ నుంచి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నానండి extra. One and half inch తీసుకొని ఇక్కడ నుంచి ఉక్సులు పట్టి మార్కు పెడుతున్నాను. ఇదిగోండి, ఇక్కడ వరకు వచ్చేసింది. ఇంకింతే అండి. ఈ అక్క క్రాస్ పెద్దగా క్రాస్ ఏం రాలేదు. ఇక్కడ ఈ అక్కకి ఈ డాట్లు వేసినప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసే అవసరం ఉండదండి. ఇప్పుడు ఇది కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇటు సైడ్ కూడా కరెక్ట్గా ఈ షేప్ బెల్ట్ పైన కుట్టు చంక కుట్టు కరెక్ట్గా వచ్చిందా లేదా చూడండి, కరెక్ట్గానే వచ్చింది. ఇంతేనండి ముందు భాగం కొలత కూడా. ఒక్కసారి చంకలోతు కూడా తీసేసుకుందాం ఫ్రెండ్స్. జస్ట్ ఈ రౌండ్ తిరిగే కాడ కొంచెం ఒక పావు ఇంచు లోపలికి తీసుకోండి, సరిపోతుంది.
కూడా కటింగ్ అయిపోయిందండి. మీరు కటింగ్ పర్ఫెక్ట్ ఉందా లేదా ఇవి వచ్చే పొజిషన్ చూస్తే మీరే చెప్పేయచ్చండి అది పర్ఫెక్ట్ కటింగా కాదా అనేసి. ఈ అక్కకైతే ఒక ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్, అదేంటిదంటే ఈ ఎడమ సైడు భుజం అనేది జారిద్దండి. ఇటు రైట్ సైడ్ పట్టుకునే ఉంటది, ఇటు సైడ్ ఒక్కటే జారిద్ది. అది ఎలా ఇప్పుడు అలాంటి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు కూడా వస్తారు మన దగ్గరికి కస్టమర్స్ వచ్చి, నాకు ఒక భుజం బాగానే ఉంటదమ్మా, ఇంకొక భుజం అనేది జారిపోయిద్ది అని చెప్తారు. అప్పుడు మనం ఎలా కుట్టుకోవాలి, అది ఎలా కుట్టుకోవాలి అనేది ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ మీకు నేను చేసి చూపిస్తానండి వీడియోలో. అంటే ఒక సైడ్ ఓకే, ఇంకో సైడ్ జారకుండా ఎలా కుట్టుకోవాలనేది ఖచ్చితంగా ఒక బ్లౌజ్ అయితే చూపిస్తానండి. ఒక హ్యాండ్స్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఇవి ఐదు బ్లౌజులు అండి, మొత్తం ఐదు బ్లౌజులు ఒకటేసారి. ఎంత సింపుల్ గా కట్ చేస్తున్నానో చూడండి మీరే. ఇప్పుడు ఇవి నార్మల్ బ్లౌజులు కాబట్టి కంపల్సరీ వన్ ఇంచు చేతి పనికి ముందే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని హ్యాండ్ హైట్ చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ హైట్ వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి. ఆరు ఇంచులు ఉందండి. అక్క వన్ ఇంచు పొడుగు పెట్టముంది, మొత్తం ఏడు ఇంచులు పెడదాం. హెమ్మింగ్ చేతి పనికి వదిలేసినాక ఏడు ఇంచులు, ఇదే ఏడు ఇంచులు ఈ చివరి కూడా మార్క్ చేసుకోండి. ఇందులో చంక డౌన్ కోసం మూడు ఇంచులు మార్క్ చేయండి. హ్యాండ్ ఇలా క్రాస్ తిప్పేసేయండి. ఇంతేనండి, హ్యాండ్ కటింగ్ కూడా వెరీ సింపుల్. నా హ్యాండ్ కటింగ్ అయితే ఇదేనండి. ఇట్లా కట్ చేసిన అందువలన చంక దగ్గర ముడతలు రావటం కానీ, లూజ్ రావటం కానీ, హ్యాండ్స్ అనేవి పైకి ఇట్లా గుంజినట్టు రావటం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం రావండి. ఈ క్లాతులు పది ఫోల్డింగ్లు అయ్యేలకి కత్తెరకు చూడండి తెగుతలేవు. సాయి కింద వేసాడండి కత్తెర, లేకపోతే కత్తెర బాగానే తెగిద్ది కానీ కింద వేసేసాడు. ఇదిగోండి ఫ్రెండ్స్ హ్యాండ్ కటింగ్. ఈ చంకలోతులు అనేవి కుట్టేటప్పుడు తెస్తానండి, ఇన్నిటి మీద తీయరాదు. ఇప్పుడు నడుం బెల్ట్లు కూడా తీసుకుంటున్నానండి ఒకటేసారి. ఇప్పుడు షేప్ పట్టీలు తీసుకుందాం ఫ్రెండ్స్. షేప్ పట్టీలు అయితే పుష్కలంగా వెళ్తాయండి, ఎందుకంటే మీటర్ క్లాత్ ఇది.
మంచిగా వేరే క్లాత్ వేయ అవసరం లేదు, వీటిలోనే షేప్ పట్టీలు అనేవి వెళ్తాయి. ఇప్పుడు నేను షేప్ పట్టీలు కాడ ముందు వీడియోలో కూడా నేను చెప్పింది ఏంటంటే షేప్ పట్టీ వచ్చి రెండున్నర మూడు ఇంచుల కంటే ఎక్కువ ఉండదని చెప్పానండి. అది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఉక్సులు పట్టీకి వెళ్ళి మార్చేస్తున్నాను ఫ్రెండ్స్. కుట్టు అయితే ఎడుకుందండి, ఈ ఖర్చు పెద్దగా లేదు కాబట్టి నేను ఇక్కడ వరకు తీసుకుంటున్నాను. తీసుకొని ఉక్సులు పట్టీకి వెళ్ళి షేప్ బెల్ట్ హైట్ ఇక్కడ వరకు ఉందండి, హాఫ్ ఇంచు కుట్టు కోసం. అలాగే ఇటు నడుము వైపు హైట్ ఇక్కడికి ఉంది, హాఫ్ ఇంచు కుట్టు కోసం. ఇది నీట్గా క్రాస్ తిప్పేసుకుందాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టేప్లో చూపిస్తాను. ఇదిగో చూడండి, మూడు ఇంచులు ఉంది. మూడు ఇంచులు ఉంటే కుట్టేసరికి రెండున్నర వచ్చిద్దండి. అలాగే ఇటువైపు చూడండి, రెండున్నర ఇంచులు ఉంది, కుట్టేసరికి రెండు ఇంచులు వచ్చింది. అదే కొంచెం షేప్ బెల్ట్ పెద్దగా కావాలనుకోండి, ఇక్కడ మూడున్నర పెట్టుకుంటే మనం కుట్టేసరికి మూడు రావాలా. అంటే నేను ఇందాక చెప్పింది కూడా కుట్టిన కొలతలు, కుట్టక ముందు కొలతలు అయితే మూడున్నర ఇంచులు పెడితే మూడు ఇంచులు రావాలి, మూడు ఇంచులు పెడితే రెండున్నర ఇంచులు రావాలి. అంతకంటే షేప్ బెల్ట్ చిన్నది పెట్టుకోవద్దు, మూడున్నర ఇంచుల కంటే పెద్ద షేప్ బెల్ట్ పెట్టుకోవద్దు. ఇవి షేప్ బెల్ట్లు కొలతలండి. ఇలా మనం ఈ కొలతలు తెలుసుకోగలిగితే ఎవరు ఏ జాకెట్ ఇచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు కుదరని జాకెట్ ఇచ్చినా కూడా మన దగ్గర పర్ఫెక్ట్ కొలతలు ఉంటాయి కాబట్టి ఈ కొలతలు బేస్ చేసుకొని మనం బ్లౌజ్ అనేది కుట్టచ్చు. ఇప్పుడు ఇందులో కూడా తీసుకుందాం. ఇంకా ఇందులో కూడా వస్తాయండి నాకు, అవి కుట్టేటప్పుడు తీసుకుంటాను. ఫ్రెండ్స్ షేప్ షేప్ బెల్ట్లు కూడా అయిపోయినాయి అండి. ఇంకా ఇందులో ఇంకా షేప్ బెల్ట్లు రెండు రెండు తీసుకుంటాను. అలాగే మెడ మెడ పట్టీలు అన్ని ఇందులోనే తీసుకుంటానండి. ఓకే ఫ్రెండ్స్, ఐదు నిమిషాల్లో ఐదు జాకెట్లు కటింగ్ అయిపోయిందండి. ఎంత పర్ఫెక్ట్ గా ఎంత ఫాస్ట్ గా కట్ చేశానో చూసారు కదా. మీకు ఏం కన్ఫ్యూజ్ లేకుండా అర్థమైందని అనుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొకటి ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఆయన చేత ఇది తీసి తెప్పించానండి టైల్స్ బండ కటింగ్ కోసమని. ఓకేనా ఫ్రెండ్స్, కటింగ్ అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుందా అండి? ఏమన్నా క్లారిటీగా అర్థం కాలేదు అక్క అంటే మీరు నాకు కామెంట్ లో చెప్పొచ్చు. అర్థమైందా? అర్థమైతే మాత్రం అర్థమవుతుంది అక్క బాగుందని కూడా మీరు చెప్పొచ్చండి. పాపం ఆయన పని దగ్గర నుంచి తీసుకొని వచ్చాడు ఫ్రెండ్స్ నా కోసం అడిగానని. ఒకటి ఫ్రెండ్స్, వీడియోలు మీరు నమ్మండి నమ్మకపోండి, బ్లౌజ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్ అండి.
నిజంగా చెప్తున్నా, బ్లౌజ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్. ఇప్పుడు చంక దగ్గర ముడతలు వస్తున్నాయి, చెస్ట్ భాగాలు అందట్లేదు, ఇలాంటి గల్లాలు అనేది ఎక్కువైపోతున్నాయి, వంకర్లు పోతున్నాయి, ఇలాంటి ఇన్ని కంప్లైంట్లు ఇస్తారు కదండి. అన్నిటికీ ఒకటే మందు, single cutting, single hand single Ganesh లాగా సింగిల్ కటింగ్ అండి. ఎందుకంటే చంక దగ్గర ముడత వస్తుందని మనం ప్రత్యేకంగా ఇంకో కటింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన దగ్గర పర్ఫెక్ట్ కొలతలు ఉన్నట్లయితే వాళ్ళ చంక దగ్గర ముడత వచ్చే బ్లౌజ్ ఇచ్చినా సరే మన దగ్గర ఈ కొలత ఉండిద్ది కాబట్టి ఇదే పెడతాం, అది పెట్టం కదండి. అది నేను అనేది ఏంటంటే ఒక కొలత, ఈ ఏదైనా నడుము సైజుని బట్టి మీరు కొలతలు అనేవి పెట్టుకోండి ఫ్రెండ్స్. చెస్ట్ అనేది ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనం స్టిచ్చింగ్ లో అడ్జస్ట్ చేసుకోవచ్చండి, అది పెద్ద ఆ సమస్య ఏం కాదు. ఎందుకంటే చెస్ట్ ముందు భాగాలు అనేది మనం కట్ చేయటమే క్రాస్ లో కట్ చేస్తాము. మీరు ఇది ఒక్కటి గమనించండి ఫ్రెండ్స్. క్రాస్ లో కట్ చేయటం అంటే ఏంది, చెస్ట్ భాగాలు అనేది సాగుతాయి, వెనక స్ట్రైట్ కటింగ్ తీసుకుంటాం. ఎందుకు వెనక ఫ్లాట్ గా ఉంటది. ముందు భాగాలు ఎందుకు క్రాస్ తీసుకుంటాం అంటే మనకి చెస్ట్ ఉంటది కాబట్టి క్రాస్ తీసుకుంటాం, ఆ ముందు భాగాలు అనేది సాగటం కోసం. అంతేగాని చెస్ట్ కి ప్రత్యేకం కొలత అవసరం ఏం లేదండి. చంక లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేసిద్దండి. అది కూడా మీకు సింపుల్ గా ఎలా కటింగ్ చేసుకోవాలో నేను మీరు ముందు ముందు వీడియోలు నా కటింగ్లు స్టిచ్చింగ్లు చూస్తే మీకు అర్థమైపోయింది. కానీ మీ నుంచి నేను కోరుకుంటుంది ఒకటే ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి చాలా బలమైన కారణం ఉందండి. ఇప్పుడు నన్ను నా మిషన్లు చూసి నన్ను చూసి ఆ ఏముందిలే అక్క రోజు బ్లౌజులు బాగానే కుడుతుంది కదా, వాళ్ళకి ఏమైంది వాళ్ళు మంచిగానే ఉన్నారు కదా అని మీరు అనుకుంటున్నారు. కానీ వీడియో వెనక జీవితం అది కాదండి. నాలాగా ఇంకో పది మంది నేర్చుకోవాలంటే మీరు చేయాల్సిన హెల్ప్ ఒక్కటేనండి నాకు. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఇప్పుడు నేను కటింగ్ వీడియో పెట్టానండి, మీరు పది మంది చూస్తున్నారు, మీకు అర్థమవుతుంది. ఇంకో పది మందికి రీచ్ అవ్వాలంటే మీరు చేయాల్సిన హెల్ప్ ఏంటంటే వీడియో నచ్చితే, నచ్చకుంటే చేయముందు నేను అడగనండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇష్టపడితే వీడియోని యూట్యూబ్ అనేది ఇంకా ముందుకు పంపించిద్దండి. మనలాంటి వాళ్ళు ఎంతో మంది మిషన్ నేర్చుకుంటారు. ఇప్పుడు నేను ఒక మధ్య తరగతి మధ్య తరగతి అయినండి మాది, అట్లానే చాలా మంది జరిగి జరక్క ఉంటారండి. వాళ్ళు కూడా నేర్చుకుంటే ఏదో కొంతలో కొంత ఉపయోగం. ఇప్పుడు నాదేముంది ఫ్రెండ్స్, నాలుగు జాకెట్లు కుట్టుకుని డబ్బులు వస్తాయండి. ఒకప్పుడు జాకెట్ల కోసం ఎదురు చూసేదాన్ని నేను, ఎవరన్నా ఇస్తే బాగుండు, కుట్టుకుంటే బాగుండు, నాకు ఇల్లు జరగట్లేదే అనే పొజిషన్ లో ఉండేదాన్ని అండి. కానీ ఈ రోజు మాత్రం నా నా వల్ల కాదు, నేను కుట్టలేను అన్నా కూడా ఇంట్లో వారేసి వెళ్తారు బట్టలు, నువ్వే కుట్టాలా, కుట్టి మాకు అందియాలని. Day and night day and night కష్టపడుతున్నానండి నేను. నాలాగా మీరు కూడా నేర్చుకొని పది మందికి బట్టలు కుట్టి మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా వీడియోకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్తున్న కటింగులకి, నేను చెప్తున్న స్టిచ్చింగ్కి నాకు రావాల్సిన వ్యూస్ అయితే అవి కాదండి. నే కానీ కంటిన్యూ చేస్తున్నా. ఎందుకు చేస్తున్నానంటే వన్ ఇయర్ టార్గెట్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వన్ ఇయర్ లోపు సక్సెస్ వస్తే వచ్చింది, లేకపోతే నా పని నాకు ఉందండి, వదిలేసి నా పని నేను హ్యాపీగా చేసుకుంటాను. కాకపోతే ఈ వన్ ఇయర్లో మీరు ఎంత నాకు సపోర్ట్ చేస్తారో, మీరు నన్ను ఎంత పైకి తీసుకొస్తారో, నాలాగా ఎంతమంది కటింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకుని బ్లౌజులు కుట్టుకోగలుగుతారో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. బాయ్.